మిత్రమా, పోటీగా విగ్రహం హైట్ పెంచడం కాదు, మనసులో భక్తిని పెంచుకో. ఎక్కడ ఉన్నా నిన్ను వెతుక్కుంటూ వస్తాడు ఆ వినాయకుడు. పోటీగా గెలవడం ముఖ్యం కాదు మిత్రమా, నీకు సాటి పోటీ లేని భక్తిని పెంచుకోవాలి. జాతర గొప్పగా చేయు, నీ గురించి జనాలు మాట్లాడుకునేంత అలా కాదు, నిన్ను భగవంతుడు మెచ్చేంత భక్తితో చేయి మిత్రమా. జీవితంలో ఒకటి తెలుసుకో మిత్రమా, ఇష్టపడు, ప్రేమించు, కానీ వాళ్ళ దగ్గర గొప్ప అనిపించుకుంటేనే గొప్ప, లేకపోతే నువ్వు దేనికి పనికిరావు అని అనుకోకు మిత్రమా. అలా అయితే నువ్వు చాలా కోల్పోతావు. ముందు నిన్ను నువ్వే కోల్పోతావు. నీ మీద నువ్వు కాన్ఫిడెన్స్ ఉంచుకో మిత్రమా. ఎవరి సర్టిఫికేట్ నీకు అవసరం లేదు. అర్థమైందనుకుంటా మిత్రమా. ఒకరికి నచ్చలేదని అక్కడే ఆగిపోకు. నీకు ఏది మంచిదనిపిస్తే అదే చెయ్యు. నిన్ను నచ్చే వాళ్ళు ఎలా ఉంటారో అలానే నచ్చని వాళ్ళు కూడా ఉంటారని అంతే అనుకో. నీ ఆకలి, నీ బాధ నీకే తెలుస్తుంది. నీకు ఏం కావాలో నీకు మాత్రమే తెలుస్తుంది మిత్రమా. పక్కనున్నోడి అభిప్రాయంతో అస్సలు బ్రతక్కు మిత్రమా, ఊపిరాడదు. దరిద్రమో ఏమో తెలియదు కానీ మన అనుకున్న వారే మన బాధకి కారణమవుతారు. ముందు బాధపడ్డం మానేసే మిత్రమా. మన అనుకున్నవారు మనల్ని బాధ పెట్టరు. అయినా కానీ నిన్ను బాధ పెడుతున్నారంటే నిన్ను మన అని అనుకోవట్లేదని అర్థం. మన అని అనుకున్నప్పుడు నువ్వెందుకు అంత ఫీల్ అయిపోవడం చెప్పు. వాళ్ళు నీతో ఉంటే, వాళ్ళు నీతో ఎలా ఉంటే నువ్వు అలానే ఉండు మిత్రమా. అదే కదా వారికి సరైన సమాధానం. ఒక విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, భర్త ఎలాంటి వాడైనా సరే మంచిగానే పరిచయం చేస్తుంది పుట్టింటికి. తన పుట్టింట్లో భర్తకి చిన్న అవమానం కలిగినా సహించలేదు. కానీ అత్తగారింట్లో భార్యది తప్పు లేకపోయినా భర్త ఎందుకు తనకు సపోర్ట్ చేయడు? భర్త భార్యకు భరోసాగా మారినప్పుడే కదా తను అతడికి బలంగా మారగలదు. అవునా మిత్రమా? ఒక మనిషికి రెండు ముఖాలు ఉంటాయి. ఒక ముఖం నీకు తెలిసినప్పుడు ఇంకో ముఖాన్ని నిరూపించాలని ఎప్పుడు కూడా అనుకోకు. దొరకదు సరికదా, నిన్ను ఎదవన చేసి చూపిస్తారు మిత్రమా. నిజం తెలిసిన నోరు మెదపకు, అదే నీకు క్షేమం. కళ్ళున్నా సరే గుడ్డిగా ఉండాలి మిత్రమా, నోరున్నా సరే మూగవాడిగా ఉండడమే మంచిది మిత్రమా. అర్థమైందనుకుంటా. నిన్ను పట్టించుకునే వాళ్ళని నువ్వు పట్టించుకోకు. ఏదో సినిమాలో చెప్తారు ప్రేమిస్తే తిరిగి ప్రేమిస్తారని, కానీ నిజ జీవితంలో మనం ఎంత ప్రాకులాడితే అంత పక్కన పెడతారు మిత్రమా. చుట్టూ తిరిగినంత మాత్రాన చుట్టం చేసుకోరు సరికదా, చులకన చేస్తారు. మనకు మనం ఆస్తులు సంపాదించకపోయినా పర్వాలేదు, ఆత్మాభిమానాన్ని అనే ఆస్తిని సంపాదించుకోవాలి మిత్రమా.
అమ్మాయిలందరికీ కూడా ఒక విషయం చెప్పాలని ఉంది. మీరేం చదవాలనుకుంటున్నారో అదే చదవండి. నాన్న కోసమో అమ్మకు ఇష్టం లేదనో పెళ్ళయ్యాక చదవచ్చులే చదవ అని చదవాలనుకున్నది ఎప్పుడు కూడా వదలొద్దు మిత్రమా. ఎందుకంటే పెళ్ళయ్యాక మొగుణ్ణి మాత్రమే సాధించగలం, ఇంకేమీ సాధించలేము. డబ్బులు సంపాదించే అమ్మాయి మాటకున్న విలువ నువ్వు ఇంటి పట్టునున్నే ఉంటూ ఎన్నటికీ కూడా సాధించలే మిత్రమా. ఇంట్లోనే ఉంటావుగా, నీకేం తెలియదని అందరూ కూడా ఓ గొప్ప అవార్డుని నువ్వు సాధించగలవు. కాదంటారా? ఓ ఇద్దరి మధ్య గొడవ జరిగినప్పుడు తప్పు చేసినవాడు నేను తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకునేందుకే చూస్తాడు. ఇంకొకరి దగ్గర చర్చ పెడతాడు. తప్పు చేయనివాడు మాత్రమే ఎవరి దగ్గర ఏమీ మాట్లాడకుండా కామ్గా ఉంటాడు. నిజం నీకు తెలిసినప్పుడు ఎవరి దగ్గర కూడా ప్రూవ్ చేసుకోవాలని చూడడు మిత్రమా. మరి నీకు ఇప్పుడు ఏం చేయాలో తెలిసింది కదా మిత్రమా. నువ్వు అనవసరమని వాళ్ళు కావాలని దూరం పెడితే నీ అవసరాన్ని ఖచ్చితంగా గుర్తు చేస్తుంది కాలం. కర్మ ఎవ్వరిని కూడా వదిలిపెట్టదు మిత్రమా. నిన్ను బాధ పెట్టిన వాళ్ళకి కాలం సరైన సమాధానం చెప్పే తీరుతుంది. ఓపిగ్గా చూస్తూ ఉండు. మనకి ఓపిక ఎక్కువైతేనే కర్మకు తొందరపాటు పెరుగుతుందని అస్సలు మర్చిపోవద్దు మిత్రమా. చిన్న చిన్న విషయాలు కూడా అబద్ధాలు చెప్పి మరీ బంధాన్ని నిలబెట్టాలని చూడద్దు మిత్రమా. అది పేకమేళ్లా కూలిపోతుంది. నీ మనసు బాధపడకూడదని అబద్ధం చెప్పాను అని అంటారు. నీ మనసు కోసం నువ్వు అబద్ధం చెప్పావు. నిజం తెలిసాక ఆ మనసే ముక్కలైపోతుందని మర్చిపోకు మిత్రమా. ఒక్కసారి నమ్మకం కోల్పోయాక నీ జన్మ సరిపోదు ఆ విరిగిన మనసు అతికించడానికి. మిత్రమా, మన పుట్టింటి వాళ్ళని తిట్టారని కొంతమంది భార్యలు భర్తని దగ్గరకు కూడా రానివ్వరు. అత్తింటి వారిని ఎప్పుడూ మీరేమీ అనకుండానే ఉంటారా? మరి ఇంకెందుకు అలా దూరం పెట్టి మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకుంటారు? కొంచెం ఆలోచించండి. మా ఆయన మిమ్మల్ని తిట్టారు, నేనందుకే పుట్టింటికి వచ్చేసా అంటే తల్లిదండ్రులు మిమ్మల్ని మెచ్చుకుంటారా? పుట్టింటి మీద మమకారం ఉండాలి మిత్రమా, కానీ భర్త మీద ద్వేషం పెంచుకునేంత కాదు. అలా ఎప్పుడు కూడా ఉండకూడదు. అర్థమైందనుకుంటా. ఎప్పుడు చూసినా అమ్మ అమ్మ అని అన్నీ చెప్పేస్తావు, అందుకే నీకేం చెప్పను అంటారు. మరి భార్య ఏ చిన్న తప్పు చేసినా మనసులో దాచుకోకుండా అమ్మ అని మీరెందుకు చెప్తారు? మీ ప్రవర్తన బట్టే ఎదుటివారి ప్రవర్తన ఉంటుంది. ఎంత దాచుకుంటే అంత గౌరవం మిత్రమా. భర్తని మీ అమ్మ తిట్టినా మీకే పరువు తక్కువ మిత్రమా. భార్యని మీ అమ్మ తిట్టినా మీకే నష్టం. తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఎంత వారైనా సరే, ఎలాంటి వారైనా సరే పరాయి వారు అవుతారు మిత్రమా.
అమ్మ తర్వాతే ఎవరైనా సరే అస్సలు కాదు అనను. కానీ పెళ్ళయ్యాక చాలామంది కూడా అమ్మని అడిగి చెబుతా అని, అడిగి చేస్తాని అంటారు. కొన్నిసార్లు హట్టింగ్గా అనిపిస్తుంది అది. నిజానికి భార్య భర్త ఎవరికి వారే. ఆయనకి నేనంటే ఎక్కువ అని ఫీల్ అవుతుంది భార్య. నా భార్యకి నేనంటేనే ఇష్టమని గర్వం భర్తకు ఉంటుంది. ఆ ఫీలింగ్స్, ఈ గర్వం రెండూ కూడా బంధాన్ని నిలబెడతాయి మిత్రమా. అది సన్నగిల్లకుండా చూసుకునే బాధ్యత ఆ ఇద్దరికీ ఉంటుంది. అమ్మకు చెప్పండి, తప్పులేదు. కానీ అమ్మ దగ్గరున్నప్పుడు అమ్మకి, మీ పేరు అంటే మీ పార్ట్నర్ పక్కన ఉన్నప్పుడు మీ పార్ట్నర్కి. అమ్మకు ముందు చెప్తే తెలియనీకండి, మీ పార్ట్నర్కి ముందు చెప్తే ఎవ్వరికీ చెప్పలేదు, నీకే ముందు చెప్పని మెన్షన్ చేయండి. ఇక తెలియనట్లుగా ఉండడం వాళ్ళ వంతు అవుతుంది మిత్రమా. అర్థమైందనుకుంటా మిత్రమా. ఒక స్త్రీ పురుషుణ్ణి కోరుకుంటే దానికి ఆమె పెట్టుకున్న పేరు ప్రేమ. కానీ ఒక పురుషుడు స్త్రీని కోరుకుంటే దానికి ఆమె పెట్టే పేరు కామం. ఎందుకంటే ఒక స్త్రీ ఎల్లప్పుడూ పురుషుణ్ణి ప్రేమను కామంగాను మరియు తన కామాన్ని ప్రేమగాను భావిస్తుంది. అర్థమైందనుకుంటా. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.